Hi students, welcome back to my channel R A Naidu J E E Mentor. Students, మనకి ఏంటంటే JOSAA counselling రెండు వేల ఇరవై నాలుగు సంబంధించి రేపు ఈవినింగ్ అంటే జూలై పదిహేడు ఈవినింగ్ ఐదు గంటల తర్వాత JOSAA counselling రెండు వేల ఇరవై నాలుగు సంబంధించి seat allotment round five result విడుదలవుతుంది. కాబట్టి ప్రతి ఒక్క స్టూడెంట్ కూడా ఈ వీడియో చూడండి, లైక్ చేయండి, వీడియోస్ అన్ని నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఈ వీడియోస్ అన్నీ కూడా మీకు చాలా ఈ కౌన్సిలింగ్కి సంబంధించి చాలా హెల్ప్ఫుల్గా ఉంటాయి. కాబట్టి ప్రతి ఒక్క స్టూడెంట్ కూడా ఈ విధంగా ఫాలో అవ్వండి. మనకి JOSAA counselling రెండు వేల ఇరవై నాలుగు సంబంధించి జూలై పదిహేడు ఈవినింగ్ అయిన తర్వాత, జూలై పదిహేడు రేపు అంటే జూలై పదిహేడు అంటే రేపు ఈవినింగ్ అయిన తర్వాత సీట్ అలాట్మెంట్ రిజల్ట్ విడుదలవుతుంది. తర్వాత ఏమవుతుందంటే జూలై ఇరవై రెండు వరకు, అదే జూలై పదిహేడు ఈవినింగ్ అయిన తర్వాత five round five seat allotment result విడుదలవుతుంది. ఈ రౌండ్ ఫైవ్ సీట్ అలాట్మెంట్లో ఎవరైతే సీట్లు సాధ సాధించారో ఐఐటి అవనివ్వండి, ఎన్ఐటి ప్లస్ సిస్టమ్ విద్యార్థులు అవనివ్వండి, వాళ్ళందరికీ కూడా హార్ట్లీ కంగ్రాచులేషన్స్. అదేవిధంగా జూలై పదిహేడు ఈవినింగ్ ఐదు నుంచి జూలై ఇరవై రెండు ఈవినింగ్ ఐదు మధ్యలో ఏం జరుగుతుందంటే కొత్తగా సీట్లు వచ్చిన వాళ్ళు మాత్రమే ఆన్లైన్ రిపోర్టింగ్ చేయాలి. ఆన్లైన్ రిపోర్టింగ్ అంటే మీకు తెలుసు కదా, ఇప్పుడు ఫిఫ్త్ రౌండ్ కాబట్టి ఫ్రీజు, ఫ్లోటు, స్లైడు ఈ ఆప్షన్స్ నాలుగో రౌండ్ వరకు ఉండేవి కదా. ఇప్పుడు ఐదో రౌండ్లో ఏమవుతుందంటే ఐఐటి వాళ్ళకి మొత్తం ఫ్రీజ్ ఒకటి ఆప్షన్ కనిపిస్తుంది. ఎందుకంటే ఐఐటి వాళ్ళకి ఇదే లాస్ట్ రౌండ్ కాబట్టి, ఎన్ఐటి వాళ్ళ సిస్టమ్ వాళ్ళకి ఇంకా సీసాబ్లో రెండు రౌండ్లు ఉంటాయి కాబట్టి వాళ్ళకి కూడా మనకి ఫ్రీజ్ ఆప్షన్ మీకు ఇన్ కేసు ఉండొచ్చు, ఉంటే ఫ్రీజ్ ఆప్షన్ చేసుకోండి. అదేవిధంగా మనకి ఐదో రౌండ్కి సంబంధించి JOSAA counselling రెండు వేల ఇరవై నాలుగు ఐదో రౌండ్కి సంబంధించి జూలై పదిహేడు ఈవినింగ్ ఐదు నుంచి జూలై ఇరవై రెండు ఈవినింగ్ ఐదు మధ్యలో ఆన్లైన్ రిపోర్టింగ్ చేయాలి. తర్వాత ఫీ పేమెంట్ చేయాలి. కొత్తగా ఐదో రౌండ్లో సీట్ ఎవరైతే వాళ్ళకి వచ్చిందో వాళ్ళందరూ కూడా ఫీ పేమెంట్ చేయాలి. వాళ్ళ కేటగిరీ వైజ్ ఫీ పేమెంట్ చేయాలి. అదేవిధంగా డాక్యుమెంట్ అప్లోడ్ చేయాలి. కొత్తగా ఐదో రౌండ్లో సీట్ వచ్చిన వాళ్ళు మాత్రమే డాక్యుమెంట్ అప్లోడ్ చేయాలి. First round, second round, third round, fourth రౌండ్లో సీట్ వచ్చి ఆల్రెడీ వాళ్ళు డాక్యుమెంట్ అప్లోడ్ చేశారు కదా, ఫీ పేమెంట్ చేశారు కదా, వాళ్ళు వాళ్ళు మళ్ళీ ఫీ పేమెంట్ చేయక్కర్లేదు, డాక్యుమెంట్ అప్లోడ్ చేయవసరం లేదు. అదేవిధంగా ఇవన్నీ చేసేటప్పుడు క్వరీస్ రైజ్ అవుతాయి. క్వరీస్ అంటే మీరు ఫీజు కట్టేటప్పుడు కొన్ని టెక్నికల్ ప్రాబ్లమ్స్ వల్ల పేమెంట్ వాళ్ళకి చేరదు. అలాంటప్పుడు కొన్ని క్వరీస్ రైజ్ అవుతాయి. ఆ క్వరీస్ అన్నీ కూడా జూలై పదిహేడు ఈవినింగ్ ఐదు నుంచి జూలై ఇరవై రెండు ఈవినింగ్ ఐదు మధ్యలో ఈ ప్రాబ్లమ్స్ అన్నీ ఆన్లైన్ రిపోర్టింగ్ చేయాలి, ఫీ పేమెంట్ చేయాలి, డాక్యుమెంట్ అప్లోడ్ చేయాలి. ఇవన్నీ చేసేటప్పుడు క్వరీస్ రైజ్ అవుతాయి. ఈ క్వరీస్ కూడా అదే డేట్ అండ్ టైంలో రిజాల్వ్ చేసుకోవాలి. అదేవిధంగా మళ్ళీ కూడా జూలై ఇరవై రెండు ఈవినింగ్ ఐదు లోపు కొత్తగా సీట్ వచ్చిన వాళ్ళు, ఐఐటి ఇది ఫిఫ్త్ రౌండ్లో సీట్ వచ్చిన వాళ్ళు, ఐఐటి స్టూడెంట్స్ అవనివ్వండి, ఎన్ఐటి ప్లస్ సిస్టమ్ స్టూడెంట్స్ అవనివ్వండి, జూలై ఇరవై రెండు ఈవినింగ్ ఐదు లోపు ఫీ పేమెంట్ చేయాలి. తర్వాత జూలై ఇరవై మూడు ఈవినింగ్ ఐదులోపు ఏం చేయాలంటే జూలై ఇరవై మూడు ఈవినింగ్ ఐదులోపు ఏం చేయాలంటే ఫీ పేమెంట్ చేసేటప్పుడు ఏమైనా క్వరీస్, ఇందాక మీకు చెప్పాను కదా, ఫీ పేమెంట్ చేసేటప్పుడు క్వరీస్ రైజ్ అవుతాయి, ఆ క్వరీస్ రిజాల్వ్ చేసుకోవాలి. అదేవిధంగా జూలై పదిహేడు నుంచి జూలై ఇరవై జూలై పదిహేడు ఈవినింగ్ ఐదు నుంచి జూలై ఇరవై మూడు ఈవినింగ్ ఐదు లోపు ఎన్ఐటి ప్లస్ సిస్టమ్ విద్యార్థులు మాత్రమే ఏం చేయాలి, ఏం వస్తుందంటే అప్పుడు initiation of withdrawal exit option, initiation of withdraw option వాళ్ళకి కనిపిస్తుంది. ఎవరికి ఎన్ఐటి ప్లస్ సిస్టమ్ వాళ్ళకి ఐదో రౌండ్లో మాత్రమే ఎన్ఐటి ప్లస్ సిస్టమ్ స్టూడెంట్స్ మాత్రం విత్డ్రా ఆప్షన్ కనిపిస్తుంది. అది విత్డ్రా మీరు మీకు వచ్చిన సీట్ నచ్చలేదండి విత్డ్రా అవ్వచ్చు. అది ఎప్పటి నుంచి అంటే జూలై పదిహేడు ఈవినింగ్ ఐదు నుంచి జూలై ఇరవై మూడు ఈవినింగ్ ఐదు మధ్యలో జరుగుతుంది. ఇదే విధంగా విత్డ్రా అయ్యేటప్పుడు కొన్ని చెప్పాను కదా టెక్నికల్ ప్రాబ్లమ్స్ వస్తుంటాయి, అవి అవి కూడా అదే డేట్ అండ్ టైంలో జూలై పదిహేడు ఈవినింగ్ ఐదు నుంచి జూలై ఇరవై మూడు ఈవినింగ్ ఐదు మధ్యలో విత్డ్రా సంబంధించి క్వరీస్ కూడా క్లియర్ చేసుకోవాలి. అదేవిధంగా ఇదేంటంటే JOSAA కౌన్సిలింగ్ రెండు వేల ఇరవై నాలుగు సంబంధించి ఈ ఫిఫ్త్ రౌండ్ తాలూకు షెడ్యూల్ ఇది. దీంట్లో ఏంటంటే ముఖ్యంగా మీకు ఐఐటి స్టూడెంట్స్ సీటు వస్తుంది కదండి, ఐఐటి స్టూడెంట్లకి ఇదే లాస్ట్ రౌండ్. ఎందుకంటే వాళ్ళకి మళ్ళీ మరి ఇంకా రౌండ్లు ఉండవు. JOSAA కౌన్సిలింగ్ రెండు వేల ఇరవై నాలుగు సంబంధించి ఈ సంవత్సరానికి వాళ్ళకి ఇదే లాస్ట్ రౌండ్ కాబట్టి ఐఐటిలో ఎవరికైతే సీట్ వచ్చిందో వాళ్ళు కంపల్సరీ కాలేజీలో జాయిన్ అవ్వండి. జాయిన్ అవ్వకపోతే లాస్ట్ వీడియోలో మీకు చెప్పాను, ఫోర్త్ రౌండ్లో వాళ్ళకి ఎగ్జిట్ కానీ విత్డ్రా కానీ ఆప్షన్ ఉంది. ఇందులో వాళ్ళకి ఉండదు. ఐఐటి వాళ్ళకి కంపల్సరీ కాలేజీలో జాయిన్ అవ్వాల్సి ఉంటుంది. ఒకవేళ జాయిన్ అవ్వకపోతే వాళ్ళకి అమౌంట్ రిటర్న్ వచ్చే పరిస్థితి లేదు. ఒకవేళ జాయిన్ అవ్వాలని ఉద్దేశం ఉంటే ఐఐటి స్టూడెంట్స్ వాళ్ళకి ఎక్కడైతే ఏ కాలేజీలో అయితే సీట్ వచ్చిందో ఆ కాలేజీ తాలూకు అఫీషియల్ వెబ్సైట్ ఓపెన్ చేయండి. అందులో వాళ్ళకు ఏ రేటుగా అంటే వాళ్ళు రిపోర్ట్ అంటే ఆ కాలేజీకి వెళ్ళి ఏ రేటు ఏ డేట్ని వెళ్ళాలి, అక్కడ పేమెంట్ ఆన్లైన్ ద్వారా చేయాలా ఆఫ్లైన్ ద్వారా చేయాలా, తర్వాత సర్టిఫికేట్ ఏ డేట్ పట్టుకెళ్ళాలి, ఒరిజినల్ సర్టిఫికేట్స్ అన్ని పట్టుకెళ్ళండి. జెరాక్స్లు ప్రతి ఒక్క స్టూడెంట్ కూడా ఐఐటి సంబంధించి కాలేజీకి వెళ్ళేటప్పుడు జెరాక్స్లు రెండు సెట్లు పట్టుకెళ్ళండి. టెన్త్ మెమో, ఇంటర్ మెమో, తర్వాత O B C certificate memo, A B C certificate, O B C N C L certificate, medical certificate already ఉంటుంది కాబట్టి అప్లోడ్ చేయాలి, అది కూడా పట్టుకెళ్ళండి. తర్వాత మీ తాలూకా ఐడెంటిఫికేషన్ ఆధార్ కార్డు, తర్వాత మెయిన్ ఏంటంటే income certificate, income certificate below one lakh ఉండాలి. కొన్ని ఐఐటీలు ఏంటంటే ఫ్యామిలీ ఇన్కమ్ సర్టిఫికేట్ కూడా అడుగుతాయి. మీరు ప్రతి ఒక్కరు కూడా స్టూడెంట్స్ ఇన్కమ్ ఫ్యామిలీ ఇన్కమ్ certificate కూడా చేసుకోండి. ఎందుకంటే కొన్ని ఐఐటి వాళ్ళు family income certificate, whole family income certificate అడుగుతారు. అది కూడా మీకు బిలో వన్ ల్యాక్ ఉండేటట్టుగా ఆ సర్టిఫికేట్ మీరు చేయించుకోండి. ఇవన్నీ కూడా ఒరిజినల్ పట్టుకెళ్ళండి. జెరాక్స్లో మీరు రెండు సెట్లు పట్టుకెళ్ళండి. మీతో పాటు మీ పేరెంట్స్ వస్తారు కదా, మీ పేరెంట్స్ వచ్చేటప్పుడు వాళ్ళ రిటర్న్లో మీ ఒరిజినల్స్ వాళ్ళకి ఇచ్చేయండి. జెరాక్స్ సెట్లో ఒక సెట్ కాలేజీ వాళ్ళు అడుగుతారు ఇవ్వండి, ఇంకో జెరాక్స్ సెట్ మీద ఉంచుకోండి. అదేవిధంగా ఫొటోస్ మీకు జేఈ మెయిన్ అప్లికేషన్లో అడ్వాన్స్డ్ అప్లికేషన్లో ఎలా ఉందో ఫోటో సేమ్ అదే ఫోటో ఉండాలి.
ఆ విధంగా గుర్తుంచుకోండి. ఈ విధంగా ఏంటంటే మీకు ఎంత పేమెంట్ కట్టాలి అనేది ఇందులో మీరు ఐఐటి స్టూడెంట్స్ సీట్ వచ్చిన వాళ్ళు పార్షియల్ అడ్మిషన్ ఫీజు కట్టవసరం లేదు, ఇక్కడ ఆప్షన్ ఉండదు. పార్షియల్ ఫీజు మీరు ఎక్కడ కట్టాలి, కాలేజీకి వెళ్ళినప్పుడు కట్టాలి. అది ఏ విధంగా కట్టాలి అనేది మీరు సీట్లు వచ్చిన ఐఐటి స్టూడెంట్స్ సీట్లు వచ్చిన వాళ్ళు అఫీషియల్ వెబ్సైట్, మీ కాలేజీలో సీట్లు వస్తాయి కదా, ఆ కాలేజీకి సంబంధించిన అఫీషియల్ వెబ్సైట్స్ ఉంటాయి. అవి ఓపెన్ చేసి మీరు పార్షియల్ అడ్మిషన్ ఫీజు ఆఫ్లైన్లో కట్టాలా, ఆన్లైన్లో కట్టాలా, హాస్టల్ తాలూకు రూమ్స్ మేము ఆన్లైన్ ద్వారా బుక్ చేసుకోవాలా, లేకపోతే ఆఫ్లైన్ ద్వారా మేము కాలేజీకి వెళ్ళిన తర్వాత అక్కడ వాళ్ళు అలౌట్ చేస్తారా, లేకపోతే ఏంటంటే మెస్ ఏ విధంగా ఉంటాయి, మెస్ ఛార్జీలు మంత్లీ ఉంటాయా లేకపోతే సెమిస్టర్ వైజ్ ఉంటాయా అనేది మీరు వెరిఫై చేసుకోండి. ఒకటి రెండు సార్లు మీరు ఏంటంటే మీరు చూసుకోండి. కాలేజీ కొన్ని ఏంటంటే చాలా దూరంగా ఉంటాయి, దూరంగా మీరు ఆలోచించుకొని వెళ్ళండి. ఎందుకని ఏంటంటే మీరు అక్కడికి వెళ్ళిన తర్వాత మీకు అట్మాస్ఫియర్ నచ్చపోయినా, వెదర్ కండిషన్స్ మీకు నచ్చపోయినా మీరు చాలా ప్రాబ్లం ప్లేస్ అవుతారు. కాబట్టి ఇవన్నీ కూడా ఒకటి రెండు సార్లు వెరిఫై చేసుకొని మీరు వెళ్ళండి స్టూడెంట్స్. ఇదంతా కూడా ఐఐటి వాళ్ళకి సంబంధించి మాత్రమే. తర్వాత ఎన్ఐటి ప్లస్ సిస్టమ్ వాళ్ళకి ఈ ఫిఫ్త్ రౌండ్లో విత్డ్రా ఆప్షన్ వాళ్ళు ఇచ్చారు. విత్డ్రా అంటే వాళ్ళకు మీకు వచ్చి మాకు వచ్చిన సీటు మాకు వద్దు, విత్డ్రా అయిపోతున్నటువంటి ఆప్షన్ వాళ్ళు ఇచ్చారు. కాబట్టి ఎవరైతే ఇంట్రెస్ట్ లేదో ఐఐటి ఈ JOSAA కౌన్సిల్ రెండు వేల ఇరవై నాలుగు సంబంధించి వాళ్ళకి వచ్చిన సీటు మీద వాళ్ళకి ఆ కాలేజీలో జాయిన్ అవ్వడానికి ఇష్టం లేకపోతే విత్డ్రా ఆప్షన్ పెట్టుకోండి. విత్డ్రా పెట్టుకున్నట్టయితే మీకు మీరు కట్టిన సీట్ యాక్సెప్టెన్స్ ఫీలో సెవెన్ సెవెన్ థౌజండ్ వాళ్ళు కట్ చేసుకొని మిగతా అమౌంట్ మీకు మీకు రిటర్న్ చేస్తారు. ఎప్పుడు రిటర్న్ చేస్తారంటే సీశాబ్ కౌన్సిలింగ్స్ అయిపోయిన తర్వాత. సీశాబ్ కౌన్సిలింగ్ రెండు రౌండ్లు ఉంటాయి. అది ఆగస్టు పన్నెండు, పదమూడు, పద్నాలుగు, ఆగస్టు ఫిఫ్టీన్త్ వరకు అవి ఉండొచ్చు. ఫిఫ్టీన్త్ తర్వాత మీకు అమౌంట్ రిటర్న్ వచ్చే అవకాశం ఉంది. ఈ విధంగా ఏంటంటే ఎన్ఐటి ప్లస్ సిస్టమ్ వాళ్ళకి కూడా ఈ ఫిఫ్త్ రౌండ్లో సీట్ వచ్చిన వాళ్ళకి మీకు ఫ్లో టు స్లైడ్ ఆప్షన్ మరి ఉండదు. ఓన్లీ ఫ్రీజ్ ఉంటే ఉండొచ్చు. మీరు ఫ్రీజ్ చేసుకుంటే ఫ్రీజ్ చేసుకోవచ్చు. మీరు ఫ్రీజ్ చేసుకున్నా సరే సీశాబ్లో పార్టిసిపేట్ చేయొచ్చు. మీరు పార్షియల్ అడ్మిషన్ ఫీజు ఇక్కడ కట్టవలసి ఉంటుంది. మీరు ఫిఫ్త్ రౌండ్లో సీట్ వచ్చిన N I T plus system students partial admission కట్టకపోతే మీకు ఆ సీటు మీరు ఎప్పుడు పార్షియల్ అడ్మిషన్ కట్టాలంటే జూలై ఇరవై నాలుగు ఈవినింగ్ ఐదు నుంచి జూలై ఇరవై ఆరు ఈవినింగ్ ఐదు ఐదు మధ్యలో మాత్రమే. మరోసారి వినండి, జూలై ఇరవై నాలుగు ఈవినింగ్ ఐదు నుంచి జూలై ఇరవై ఆరు ఈవినింగ్ ఐదు మధ్యలో మాత్రమే మీరు పార్షియల్ అడ్మిషన్ ఫీజు కట్టాలి ఐఏ ఎన్ఐటి ప్లస్ సిస్టమ్ వాళ్ళు. ఒకవేళ మీరు ఆ పార్షియల్ అడ్మిషన్ ఫీజు కట్టలేదు అనుకోండి, మీకు ఆ సీటు ఆటోమేటిక్గా అది క్యాన్సిల్ అయిపోతుంది, క్యాన్సిల్ అయిపోయే అవకాశం ఉంది, క్యాన్సిల్ అయిపోతుంది కూడా. అప్పుడు మీకు అమౌంట్ ఎలా రిటర్న్ అవుతుంది, సెవెన్ థౌజండ్ మైనస్ అయ్యి మిగతా అమౌంట్ మీ అకౌంట్లోకి ట్రాన్స్ఫర్ అవుతుంది. ఇప్పుడు ఈ రౌండ్స్ అన్నీ మనకి ఇంకా స్పెషల్ రౌండ్స్ ఉన్నాయి కదా సీశాబ్, ఈ స్పెషల్ రౌండ్స్ కూడా కంప్లీట్ అయిపోయిన తర్వాత వాళ్ళు మీకు అమౌంట్ రిటర్న్ పంపిస్తారు. ఆ విధంగా ఏంటంటే మీరు పార్షియల్ అడ్మిషన్ ఫీజు కంపల్సరీగా కట్టండి. మీకు ఎందుకంటే సీశాబ్లో పార్టిసిపేట్ చేద్దాం ఉద్దేశం ఉన్న విద్యార్థులు పార్షియల్ అడ్మిషన్ ఫీజు కంపల్సరీ కట్టండి. ఇక్కడ మీరు కట్టలేదు అనుకోండి, సీశాబ్లో స్పెషల్ రౌండ్ ఎన్రోల్మెంట్ ఫీ అని ఉంటుంది, అందులో మళ్ళీ వాళ్ళు ఛార్జ్ చేస్తారు. అందుకని ఇక్కడ కట్టించుకుంటే ఇక్కడ ముందు సీటు కూడా కన్ఫర్మ్ అయిపోతుంది, అక్కడ మీరు మళ్ళీ కట్టక్కర్లేదు. సీశాబ్కు సంబంధించి రిజిస్ట్రేషన్ చేసుకునేటప్పుడే లాస్ట్ వీడియోలో మీకు తెలియజేశాను, సీశాబ్కు సంబంధించి రిజిస్ట్రేషన్ చేసుకునేటప్పుడు అమౌంట్ పే చేయాలి. అది ఎలా ఉంటుందంటే సీశాబ్కు సంబంధించి ఎస్ఆర్ఈఎఫ్ అని ఉంటుంది, special round enrolment S R E special round enrolment fee. Special round enrolment ఫీలో ఏటేటి ఇంక్లూడింగ్ అవుతుందంటే special round processing fee plus P I F partial admission fee one ఉంటుంది. అక్కడ సీశాబ్లో రెండు ఉంటాయి, పిఐఎఫ్ వన్ టూ. ఇప్పుడు పిఐఎఫ్ వన్ ఎప్పుడు కట్టాలి? సీశాబ్లో స్టార్టింగ్ రిజిస్ట్రేషన్ చేసుకునేటప్పుడు కట్టాలి. ఇక్కడ మీకు జోసాలో ఐదో రౌండ్లో మీరు సీట్ వస్తుంది కదా, ఇక్కడ మీరు సీట్ పార్షియల్ అడ్మిషన్ ఫీజు కట్టిస్తే అక్కడ మీకు పిఐఎఫ్ వన్ సీశాబ్లో మనం రిజిస్ట్రేషన్ చేసుకున్నప్పుడు పిఐఎఫ్ వన్ కట్టక్కర్లేదు, ఈ అమౌంట్ అక్కడ ట్రాన్స్ఫర్ అయిపోతుంది. కాబట్టి విద్యార్థులు చాలా జాగ్రత్తగా ఆలోచించి మీరేంటంటే ఈ విధంగా చేయండి. మీకు JOSAA కౌన్సిలింగ్ రెండు వేల ఇరవై నాలుగు సంబంధించి జూలై పదిహేడు ఈవినింగ్ ఐదు గంటల తర్వాత మనకి సీట్ అలాట్మెంట్ రిజల్ట్ వస్తుంది. కాబట్టి ఎన్ఐటి విద్యార్థులు కంపల్సరీగా పార్షియల్ అడ్మిషన్ ఫీజు పే చేయండి. పార్షియల్ అడ్మిషన్ ఫీజు చేసిన తర్వాత మీరు మీకు కూడా సేమ్ మీరు అదే మీకు ఏదైతే ఇన్స్టిట్యూట్లో మీకు సీట్ వచ్చింది అనుకోండి, ఆ సీట్లు తాలూ మీరు ఇంట్రెస్ట్ ఉంటే ఆ కాలేజీలో జాయిన్ అయిపోండి, పార్షియల్ అడ్మిషన్ ఫీజు పే చేసేయండి. ఒకవేళ మీరు ఆ సీటు తాలూకు ఇన్ఫర్మేషన్, ఆ కాలేజీ తాలూకు ఇన్ఫర్మేషన్ కూడా మీరు తెలుసుకోవాలనుకుంటే అఫీషియల్ వెబ్సైట్ ఉంటాయి. ఎన్ఐటి ప్లస్ సిస్టమ్ అంటే N I Ts plus triple I Ts G F Ts. అఫీ మీకు వచ్చిన సీట్ తాలూకా కాలేజీ తాలూకా అఫీషియల్ వెబ్సైట్ మాత్రం ఓపెన్ చేసుకోండి. అందులో మీకు డి మనకి షెడ్యూల్ పెడతారు, ఏ టైంకి రావాలి, ఏ డేట్ని రావాలి కాలేజీకి అనేది, అవన్నీ మీరు చెక్ చేసుకుని వెళ్ళండి. మీకు కూడా సేమ్ చెప్పాను కదా, డాక్యుమెంట్స్ టెన్త్ మెమో ఉండాలి, ఇంటర్ మెమో ఉండాలి, తర్వాత మీ కేటగిరీ సర్టిఫికేట్ ఉండాలి, తర్వాత date of birth proof, Aadhaar card ఉండాలి, మళ్ళీ తర్వాత జేఈ మెయిన్ అప్లికేషన్ మీద ఫొటోస్ ఏ విధంగా ఉన్నాయో ఆ విధంగా ఉండేటట్టు చూసుకోండి. తర్వాత ఏంటంటే మీకు ఇన్కమ్ సర్టిఫికేట్ చెప్పాను కదా, ఇప్పటి నుంచే ఇన్కమ్ సర్టిఫికేట్ రెడీ చేసుకోండి. Income certificate below one lakh ఉంటే మీకు ఫీజు వేరు ఉంటుంది. అదేవిధంగా ఏ ఇన్స్టిట్యూట్ ఎన్ఐటి ప్లస్ ఇన్స్టిట్యూట్ ఏ ఇన్స్టిట్యూట్లో అయినా సరే తర్వాత మీ కేటగిరీ వైజ్గా ఉంటుంది. అదేవిధంగా ఫ్యామిలీ ఇన్కమ్ సర్టిఫికేట్ కూడా కొన్ని ఇన్స్టిట్యూట్లో వాడు అడుగుతారు కాబట్టి ఫ్యామిలీ ఇన్కమ్ సర్టిఫికేట్ కూడా బిలో వన్ ల్యాక్ చేయించుకుని ఉంచుకోండి మీ దగ్గర. మీరు ఏంటంటే ఈ ఎన్ని కాపీలు ఒరిజినల్ కాపీస్ కూడా స్కాన్ చేసి మీ మెయిల్ ఐడిలో పెట్టించుకోండి. ఇప్పుడు ఎందుకంటే మీకు మీ పేరెంట్స్ మీద వస్తారు కాబట్టి మీ పేరెంట్స్ రిటర్న్ అయ్యేటప్పుడు ఒరిజినల్ వాళ్ళు ఇంటికి తెచ్చేస్తారు కాబట్టి మీకు ఇవన్నీ కూడా ఒరిజినల్స్ మీరు ఒక కాపీ మెయిల్లో పెట్టుకుని ఉంచుకుంటే మీకు ఎప్పుడైనా అవసరమైనప్పుడు డౌన్లోడ్ చేసుకుని అక్కడ ప్రింట్ తీసుకోవచ్చు. తర్వాత జెరాక్స్ కాపీలు కూడా రెండు కాపీలు పట్టుకువెళ్ళండి. ఎందుకంటే కాలేజీ వాళ్ళు ఒక సెట్ అడుగుతారు, ఇంకో సెట్ మీ దగ్గర స్పేర్గా ఉంచుకోవడానికి జెరాక్స్ కాపీ ఒక సెట్ ఉంచుకోండి. మొత్తం మీద జెరాక్స్ సెట్లో రెండు తీయించుకోండి, ఒక సెట్ కాలేజీ వాళ్ళు అయితే వాళ్ళకి ఇవ్వండి, ఒక సెట్ మీ దగ్గర ఉంచుకోండి. తర్వాత ఒరిజినల్స్ కాపీస్ అన్నీ కూడా స్కాన్ చేసి మీ మెయిల్ ఐడిలో ఉంచుకోండి. ఎందుకంటే ఎప్పుడైనా అవసరమైనప్పుడు మళ్ళీ మీకు అక్కడ ప్రింట్ తీసుకోవడానికి అవకాశం ఉంటుంది కాబట్టి. తర్వాత మీరు మీ పేరెంట్స్ వచ్చేటప్పుడు రిటర్న్స్ ఒరిజినల్ కూడా అన్నీ పంపించండి ఇంటికి, మీ దగ్గర ఉంచుకోకండి ఒరిజినల్ ఇప్పుడు కూడా. ఒకవేళ ఎప్పుడైనా అక్కడ ఏమైనా పోయినా చేసినా పోయినా అవకాశం ఉంటే, ఒకవేళ ఇన్ కేసు అలా జరగదు, ఒరిజినల్ కూడా ఇంటి దగ్గర ఉంచుకోండి. ఈ విధంగా ఏంటంటే ఎన్ఐటి ప్లస్ సిస్టంలో సీటు పొందిన విద్యార్థులు ఈ విధంగా మీరు ఈ విషయాలన్నీ తెలుసుకోండి. మీరు కంపల్సరీగా పార్షియల్ అడ్మిషన్ ఫీజు పే చేయండి. ఎందుకంటే మీ సీసాబ్లో పార్టిసిపేట్ చేద్దాం ఉద్దేశంలో అయితే కంపల్సరీ ఇక్కడ మీరు పిఏఎఫ్ JOSAA కౌన్సిలింగ్ ఐదో రౌండ్లో మీకు సీట్ వస్తుంది కదా, ఈ సీటుకి సంబంధించి మీరు పార్షియల్ అడ్మిషన్ ఫీజు పే చేయండి. పార్షియల్ అడ్మిషన్ ఫీజు పే చేస్తే మీకు ఈ సీట్ కన్ఫర్మ్గా ఉండిపోతుంది. మీకు సీసాబ్లో పార్టిసిపేట్ చేస్తారు కదా, అక్కడ మీకు పార్టిసిపేట్ చేసినప్పుడు అక్కడ సీట్ రాకపోయినా ఈ సీట్ అక్కడ ఉంటుంది. ఆ విధంగా మీరు ఫాలో అవ్వండి. ఈ విధంగా అన్ని విషయాలు తెలుసుకోండి. మీకు ఏంటంటే ఖచ్చితంగా మీకు నేను ఏంటంటే మీకు అన్ని హెల్ప్ఫుల్గా వీడియోలు చేస్తాను. సీసాబ్ రెండు స్పెషల్ రౌండ్లు ఉంటాయి. సీసాబ్ కూడా మెంటర్షిప్ స్టార్ట్ చేశాను. ఎవరికైనా విద్యార్థులు మెంటర్షిప్ కావాలనుకుంటే నీ వీడియో కింద డిస్క్రిప్షన్లో నా phone number, WhatsApp number, PhonePe number అన్నీ ఇవ్వడం జరిగింది. ఈ ఫోన్పే నెంబర్కి ఫైవ్ హండ్రెడ్ రూపీస్ మీరు ఫోన్పే చేయండి. మీకు అన్ని గైడెన్స్ సీసాబ్ సంబంధించి రేపు అదే రేపు మనకి రేపు JOSAA కౌన్సిల్ రెండు వేల ఇరవై నాలుగు సంబంధించి ఐదో రౌండ్ కంప్లీట్ అయిపోతుంది కాబట్టి ఈ రౌండ్కి అయిపోయిన తర్వాత మళ్ళీ ఇంకా మన సీసాబ్లో మన అన్ని విషయాలు మీకు తెలుసుకోవాలి కాబట్టి ఈ విధంగా ఏంటంటే మీరు మీరు అన్ని డీటెయిల్స్ అన్ని ప్రొవైడ్ చేస్తాను. తర్వాత మీరు కౌన్సిలింగ్ సంబంధించి చాయిస్ ఫిల్లింగ్ ఆర్డర్ కూడా నేను ప్రొవైడ్ చేస్తాను. ఎవరైతే మెంటర్షిప్ తీసుకుంటారో వాళ్ళందరికీ చాయిస్ ఫిల్లింగ్ ఆర్డర్స్ నేను మీకు పీడిఎఫ్ రూపంలో మీకు పంపిస్తాను. అంటే మీకు వాట్సాప్ ద్వారా కానీ తర్వాత మెయిల్ ద్వారా కానీ నేను పంపిస్తాను. ఆ విధంగా మీరు చాయిస్ ఫిల్లింగ్ చేసుకుంటే మీకు బెటర్గా మంచి సీటు వచ్చే అవకాశాలు ఉంటాయి. ఆ విధంగా ఏంటంటే మెంటర్షిప్ మీరు నేను మీకు ప్రొవైడ్ చేస్తాను చేశాను. మా మెంటర్షిప్ తీసుకోండి, ఫైవ్ హండ్రెడ్ రూపీస్ మాత్రమే. నా ఫోన్ నెంబర్ ఉంటుంది, మనకి ఫోన్పే నెంబర్కి ఫోన్పే చేసేయండి. చేసిన తర్వాత అదే నెంబర్కి తిరిగి స్క్రీన్ షాట్ తీసి అదే నెంబర్కి వాట్సాప్ మెసేజ్ పెట్టండి, నేను ఆ గ్రూప్లో యాడ్ చేస్తాను. ఈ విధంగా ఏంటంటే ఎన్ఐటి ప్లస్ సిస్టమ్ స్టూడెంట్స్ ఐదో రౌండ్ అయిపోయిన తర్వాత మీరు అన్ని విషయాలు తెలుసుకోండి. కంపల్సరీగా పార్షియల్ అడ్మిషన్ ఫీజు పే చేయండి. పే చేస్తేనే మీకు ఆ సీటు మీకు కన్ఫర్మ్ అవుతుంది. ఒకవేళ ఇన్కేస్ సీసాబ్లో మీకు సీట్ రాలేదనుకోండి, ఈ సీట్ అక్కడ ఉంటుంది కాబట్టి ఒకవేళ మీకు సీట్ రా సీసాబ్ ఫస్ట్ రౌండ్లో మీకు సీట్ రాలేదనుకోండి, ఈ సీటు మీరు అక్కడ ఉంటు డిస్ప్లే అవుతుంది, మీకు సీట్ ఉంటుంది అక్కడ పార్షియల్ అడ్మిషన్ ఫీజు కడితే. కట్టకపోతే ఈ సీటు ఆటోమేటిక్గా క్యాన్సిల్ అయిపోతుంది. కాబట్టి మీ సీ మీరు సీసాబ్కి వెళ్ళినా సరే ఇక్కడ పార్షియల్ అడ్మిషన్ ఫీజు JOSAA కౌన్సిలింగ్లో ఐదో రౌండ్లో మీకు వచ్చిన సీటుకి పార్షియల్ అడ్మిషన్ ఫీజు పే చేయండి. ఇప్పుడు పే చేయాలి జూలై ఇరవై నాలుగు ఈవినింగ్ ఐదు నుంచి జూలై ఇరవై ఆరు ఈవినింగ్ జూలై ఇరవై నాలుగు ఐదు నుంచి జూలై ఇరవై ఆరు ఈవినింగ్ ఐదు మధ్యలో పే చేయాలి. పే చేసిన తర్వాత మీకు ఆ సీట్ కన్ఫర్మ్ అయిపోతుంది కదా. తర్వాత మీరు నచ్చితే కాలేజీలో జాయిన్ అవ్వచ్చు, లేదంటే సీసాబ్లో మీరు పార్టిసిపేట్ చేయొచ్చు. ఈ విధంగా స్టూడెంట్స్ అందరూ కూడా మీరు మరి మీరు ఏంటంటే ఈ విషయాలు తెలుసుకోండి. అదేవిధంగా సీసాబ్ నేను మెంటర్షిప్ స్టార్ట్ చేశాను చెప్పాను కదా, ఫైవ్ హండ్రెడ్ రూపీస్ మాత్రమే. ఈ కింద డిస్క్రిప్షన్లో నా ఫోన్ నెంబర్ ఇచ్చాను, తర్వాత వాట్సాప్ నెంబరు, ఫోన్పే నెంబర్ ఇచ్చాను. అది ఆ నెంబర్కి మీరు మీరు ఫోన్పే చేయండి, నేను వెంటనే మీకు కాల్ బ్యాక్ చేస్తాను. తర్వాత మీకు అన్నీ కూడా విషయాలన్నీ ఏ విధంగా మీరు సీసాబ్లో అన్నీ చేయాలి, చాయిస్ ఫిల్లింగ్ ఏ విధంగా చేసుకోవాలి, ఆర్డర్ నేను ప్రియారిటీ ఆర్డర్ మీకు అన్నీ ప్రొవైడ్ చేస్తాను. ఈ విధంగా ఏంటంటే స్టూడెంట్స్ అందరూ కూడా ప్రతి ఒక్క స్టూడెంట్స్ కూడా ఈ విషయాలు తెలుసుకోండి. Best of luck.